మంచి శుభదినము. మాఘ అమావాస్య పురస్కరించుకొని మాఘస్నానాలు ఆచరించడానికి విశేష భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. మరి ఈరోజు ఏడుపాయలు కూడా వనదుర్గామాత దర్శనం కోసం మరి మెదక్ జిల్లానే కాకుండా పక్క జిల్లాలు, మరి ఉమ్మడి జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మరి వారికి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో గారు, మరి యొక్క సిబ్బంది, ఇతర స్టేట్ డిపార్ట్మెంట్, పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి వారి సిబ్బంది కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది. వాళ్ళ వర్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఎవరికి కూడా మనకి భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి స్నాన ఘట్టాల దగ్గర కావచ్చు, ఇతర మన పూజ దగ్గర కావచ్చు, మరియు దర్శనంలో కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా అందరూ కూడా ఈ శుభ సందర్భాల శుభాకాంక్షలు చేస్తున్నారు.
భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండరాళ్ల మధ్య, గుట్టల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి ఈ వనదుర్గా అమ్మవారు. మరి ఈరోజు మాఘ అమావాస్య, దీనినే పుష్య అమావాస్య, మౌని అమావాస్య అని అంటారు. ఈ యొక్క మాఘ అమావాస్యకు ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం లోపల మాఘ స్నానాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజున ఎవరైతే గంగా స్నానం, నదీ స్నానం చేస్తారో వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ఈరోజు గంగా నది అమృతంగా మారుతుందని ఈ యొక్క పురాణ వచనము.